నమస్కారం అండి. నా పేరు అప్పిరెడ్డి, పాండురంగపురం, నంద్యాల మండలం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గురించి చెప్పాలి అంటే ఆ మహానుభావుడు రైతు లోకానికి ఎంతో మేలు చేశాడు. దురదృష్టవశాత్తు ఆయన కాలమైపోవటం చాలా నష్టం, ఆంధ్రప్రదేశ్కే చాలా నష్టం. ఆయన బతికుండగా రైతులకి ఎన్ని రకాలుగా అవసరమైనటువంటి వనరులన్నీ కూడా కల్పించి రైతులకి ఉచిత కరెంటు, ఇంకా ఇరిగేషన్కి నీళ్లు విషయంలో కానీ, ఈ డాములు అంటే ఒక తడవగా ఎనభై మూడు డాములు ఏర్పాటు చేసి ఈ రైతు లోకాన్ని బాగా అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా ఇరిగేషన్ అంటే ఆయనకు అంత ప్రేమ. ఇరిగేషన్ ద్వారాగా రైతుల్ని బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క తడవగా ఎనభై మూడు డాములు నిర్మించటానికి ప్రయత్నం చేసి కొన్ని పూర్తి చేశారు, కొన్ని అసంపూర్తిగానే మిగిలిపోయి ఉన్నాయి. ఇంకా రైతుకి భేదవాళ్ళ అనుకోకుండా, కులాలతో సంబంధం లేకుండా అన్ని కులాలని కూడా కలుపుకుని పోతూ ప్రజలకి ఆయన చేసినటువంటి కార్యక్రమాల్లో ముఖ్యమైనవి రెండు మూడు మంచి ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ఒకటి, రైతులకి ఇరిగేషన్లో మంచి ప్రోద్బలం ఉంది. ఇంకా చదువుకునే పిల్లలకి మంచి వాళ్ళకి కొంచెం అవకాశం కల్పించి పిల్లలందరికీ కులం భేదం లేకుండా అందరికి కూడా అవకాశం కల్పించినటువంటి ఆ మహానుభావుడు. ఆ మహానుభావుడిని మీ ఈ రోజు కూడా ఎవరు కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. ఎన్ని కార్యక్రమాలు చేశారంటే ఇక్కడ చేసినటువంటి దాంట్లోనే ముఖ్యంగా అప్పుడు ఇరవై డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి దాన్ని రెండు వందల రూపాయలు పెన్షన్ చేశాడు. ఈ గ్రామంలో ఒక్క తడవగానే నూట యాభై పెన్షన్లు ఆ రోజులో రెండు వందల రూపాయలు చేసి పెంచి ప్రజలందరికీ మేలు చేశాడు. ఇంకా కావాల్సినటువంటి వాటిలో నూట యాభై గృహాలు కూడా మాకు శాంక్షన్ చేశాడు ఆ రోజుని. అలాంటి మహానుభావుడిని మర్చిపోలేక ఈ రోజు కూడా మా ఆ రైతులోకం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఇంకా బాగుంటదనే ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి అలాంటి మహానుభావుడు పది కాలాల పాటు ఉండాల్సింది.